కష్టపడింది, బిడ్డల్ని ప్రయోజకులు చేసింది. వారి పిల్లల పిల్లల్ని కూడా సాకడం ఆమె దగ్గరే పెరిగారు. ఈరోజు అంత ప్రయోజకులు అయ్యారంటే కారకురాలు ఆవిడే. అసలు ఆవిడ క్రైస్తవురాలుగా ఎలా మారిందంటే చాలామంది ఇక్కడ తెలిసి ఉండకపోవచ్చు. ఆమె చిన్న వయసులో పిల్లరా ట్యూషన్కి వెళ్ళినప్పుడు ఆ టీచర్స్, ట్యూషన్ టీచర్స్ ప్రైవేట్కి వెళ్ళినప్పుడు ఆ టీచరు క్రైస్తవ టీచర్ అన్నమాట. ఆవిడ ఏం చేసేదంటే ట్యూషన్కి ముందు అయిపోయాక వారి చేత ప్రార్థన చేయించడం, ఆవిడ ప్రార్థన చేయడం, ఇది విజయనగరంలో జరిగిందండి. అయితే వాక్యం చెప్పడం, అలాగ అప్పుడే పాటలు నేర్చుకున్నారు ఆవిడ. అప్పటి నుంచే ఆమె హృదయంలో దేవుని వాక్యము నాటబడ్డది. ఇది ఈరోజు జరిగింది మాత్రం కాదు, ఆమె బాల్య వయసులోనే దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు. ఎన్నుకొని పిల్లరా ఎన్నుకున్నాడు. ఆ వాక్యము ఆమె హృదయంలోనికి వెళ్ళింది, ఆ దేవుని గురించి తెలుసుకుంది. ఆ చిన్ననాటిలో నుండే ఆ పాటలు పాడేది. ఎక్కువ పాత పాటలు, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు చాలా ఎక్కువగా ఇష్టపడేది. నాకు కూడా చాలాసార్లు అనేది ఎన్ని పుస్తకాలు వచ్చినా తెచ్చినా ఇంకేమైనా ఉన్నాయా బాబు అని అడిగేది నన్ను వచ్చినప్పుడు. అయితే చిన్నప్పుడు నన్ను సాకిన వ్యక్తి, నన్ను చూసిన వ్యక్తి, ఇక్కడ ఉన్న వారిలో ఉన్నవారు నా వయస్కులు కూడా ఉన్నారు, వారికి తెలిసేది. తర్వాత సేవకుడిని అయ్యాక, దానికి ముందు కూడా నేను ఎప్పుడు వచ్చినా ఆతిథ్యం ఇవ్వడంలో చాలా మంచి, ఏమి ఉన్నా లేకపోయినా ఉన్నది పెట్టి పంపించే మంచి వ్యక్తిత్వం కలిగిన మనిషి.
పలకరిస్తాను. నేను చూసినప్పుడల్లా వాళ్ళు పక్క తిరిగి చూస్తున్నారు. ఆ?
అది నేను ఆమెలో చూశాను. మూడోదిగా ఏంటంటే, రక్షింపబడాక నేను సేవకుడిని అయ్యాక కూర్చోవడం మొదలు, ఎవరికొకరికి చెప్తూ మంచినీళ్ళు, టీ, భోజనం, ఇక నేను వెళ్ళడానికి నాకు అవకాశం కుదిరేది కాదండి. అన్ని విధాలుగా అన్నీ పెట్టిన వరకు ఆమె పంపించేది కాదండి. ఆమెలో ఉన్న మంచి లక్షణం అదే కాదు ప్రియులారా, మరి బాప్తిసం పొందాక వారి బిడ్డల కోసం దివారాత్రులు ప్రార్థన చేసేది, తెల్లవారుజామున లేచి వాక్యం చదివేది. అక్కడ వాక్యం చదివి దానికి ఒక పొల్లో ఏదో పెట్టేది ఆవిడ అంచనాకి పెట్టి మళ్ళీ చదివేది. అది కంటిన్యూస్గా చేసి చేసి చేయగా మరి వారి కుటుంబంలో నుంచి దానియేలు రక్షింపబడడం, దేవుడు పట్టుకోవడం, తర్వాత దానియేలు సిస్టర్ ఇందిర రక్షింపబడడం, తర్వాత మరి పద్మాంటి వారి బిడ్డలు రక్షింపబడడం. అగోండి అక్కడ ఉన్నారు వారి కుమార్తెలే, వారి పెద్ద కుమార్తెలు కూడా ఉన్నారు, వారి మనవళ్ళు మనవరాలు ఉన్నారు. ఆమె అందరినీ సాకింది. ఆమె మనసు ఎంత మంచిదంటే పిల్లరా, ఆతిథ్యం ఇచ్చే మనసు. తర్వాత గొడవ పెట్టాలి అనుకునేది కాదు, సమాధానపరిచే మనసు. సమాధానపరచు వారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు. అంత మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి. మరి దేవుణ్ణి తెలిసి ఎరిగాక ఎప్పుడు ప్రియులారా, నేను ఎప్పుడు వచ్చినా ఏది ఇవ్వకుండా పంపించే వ్యక్తి కాదు, అంతగా ఆతిథ్యం ఇచ్చే వ్యక్తి, అంతగా ప్రేమించే. ఇంకోటి ఏంటి తెలుసా, వయసు చూసేది కాదు, సేవకుడు అనేసరికి రెస్పెక్ట్ ఇచ్చేది. రెస్పెక్ట్ ఇచ్చి అక్కడ శుభ్రం చేసేసి అక్కడ ఏమైనా ఉంటే కూర్చో బాబా అని కూర్చోబెట్టి, ఆ ఇందిరాకో చెప్పి, ఎక్కడున్నా మొత్తానికి ఎవరికో చెప్పి ఏదో పెట్టి ప్రిపేర్ చేసి పెట్టి పంపించిన వరకు ఆమె విడిచిపెట్టేది కాదండి. అప్పుడు తరచుగా వస్తుండేవాడిని, చాలా దూరంలో ఉండేవాడిని, అగనంపూడి అనే స్థలంలో ఉండేవాడిని. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఆమె ప్రేమ, ఆమె అభిమానాలు, ఆమె చెప్పాలంటే ఆమె శరీరం సహకరించేది కాదు, దేవుని సన్నిధికి వెళ్ళడానికి ఆమె శరీరం సహకరించేది కాదు. కానీ దైవజనులు వచ్చినప్పుడు మాత్రం మంచి ఆతిథ్యం ఇచ్చేది, మంచి గౌరవం ఇచ్చేది. దైవజనుడు అంటే దేవుడు వచ్చినట్టే ఫీల్ అయ్యేది పిల్లలు. ఫీల్ అయ్యి అంతగా చూసి వారి బిడ్డల చేత కూడా ఆ పరిచర్యలు చేయించేది. ఆమె యొక్క ఆ విధానమే ఈరోజు ఇంట్లోని కొంతమందిని పట్టుకుంది. అది అలాగుండదు. ఆ విత్తనం అలాగా పిల్లరా ముందు ముందుకు వెళ్తూ దేవుడు దర్శిస్తాడు. ఎవరు నమ్ముకోకమంటే యేసు ప్రభుని ఈజీగా నమ్ముకునే రోజులు ఇవి కాదండి. ఏమండి, వెలుగు ఈ లోకంలో ఉంది కానీ చీకటి దాన్ని గ్రహించలేదు. అయితే ఒక సమయం వస్తుంది, ప్రతిదానికి సమయం కలదు. కట్టడానికి, విరగొట్టడానికి, నాటడానికి, పెల్లగించడానికి పిల్లరా ప్రతిదానికి ఒక సమయం కలదని ప్రసంగి చెప్పినట్టు మనం ఒత్తిడి చేసి మారిపోండి అంటే ఎవరు మారరండి. దానికి ఒక సమయం ఉంది. దానియేలు సామాన్యుడు కాదండి, దానియేలు పేరు వేరు. ఈరోజు దానియేలుగా మారాడంటే ఏమండి, ఆ సమయం వచ్చింది. ఆ సమయం రాకుండా దానియేలు మారడు, ఇందిరా మారదు, పద్మాంటి మారదు, వారి బిడ్డలు మారరు, ఇంకా ఉన్న రిలేషన్ ఎవరు మారు. మనం నమ్మండి అంటే నమ్మేసే అంత ఈజీగా నమ్మేసే అంత జనం కాదండి ఈరోజు. టెక్నాలజీ బాగా పెరిగిపోయింది. దేవుడు దర్శిస్తేనే, దేవుడు మాట్లాడితేనే, దేవుడు కార్యం చేస్తేనే మారగలరు. ఒక ఆవిడ ఏం చేసిందంటే పిల్లరా, మా సంఘంలో అప్పుడు నాకు తెలిసిన వ్యక్తి మరి అప్పులైపోయి చనిపోదామని వెళ్ళిపోతుంది. ఏ నూతిలోనో పడిపోయి చనిపోదామని వెళ్ళిపోతున్నప్పుడు ఇక నాకు ఎందుకు ఈ బతుకని, భర్త బిడ్డలు ఉన్నారు, అప్పులు అయిపోయి ఇంటి మీద అప్పులు వాళ్ళందరూ పడిపోతే ఇంక భరించలేక రాజుల నుంచి వారు కన్వర్ట్ అయ్యారండి. భరించలేక వచ్చేస్తుంటే మార్గంలో ఆవిడ చచ్చిపోదామని వెళ్ళినప్పటికీ ఒక పాంప్లెట్ అంటే కరపత్రం, యేసు ప్రభు వాక్యం కలిగిన కరపత్రం దొరికింది. ఆ కరపత్రంలో ఏమని ఉంది తెలుసా? ఆత్మహత్య చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతామని. దేవుడు పిలిచే రోజంటూ ఉంటుంది, ఆ పిలుపుని అందుకొనే వెళ్ళాలి తప్ప ఆత్మహత్య చేసుకుంటే నరకానికి వెళ్ళిపోతావని ఆ కరపత్రాన్ని చూసి ఆ మారు మనసు పొంది ఈరోజు ఆమె ఏంటంటే ఒక బలమైన సేవకురాలు అయ్యింది. అంతేకాదు పిల్లరా, అనేక మంది సేవకులకి హెల్ప్ చేస్తుంది, అనేక సంఘాల్లోకి వెళ్ళి సాక్ష్యం చెప్తుంది. ఆమె పరిస్థితి ఏంటి? అలాగా నమ్ముకోమంటే అంత ఈజీగా నమ్ముకునే పరిస్థితులు కాదు. అయితే వారి కోసం ప్రార్థన చేయాలి. ఈ కుటుంబంలో ఎంతమంది ఈరోజు నమ్మకం ఉంచారంటే ఆ బాల్య దినముల్లో ఆమె. అందుకే ప్రసంగం అంటాడు, నీ బాల్య దినములు అందే నీ సృష్టికర్తకు నీవు స్మరణకు తెచ్చుకోవాలి.
నీ యవ్వన కాలంలోనే నీ సృష్టికర్తను స్మరణ తెచ్చుకో. అక్కడ అంటాడు ప్రసంగి గ్రంథం, నీ బాల్య దినములు యందే, వర్షం వచ్చి వెలిసిపోక ముందే, మళ్ళా మేఘాలు తిరిగి రాకముందే, నీ బాల్య దినములు యందే నీ సృష్టికర్తని స్మరణ.